ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయేకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమహాగణాధిపతయే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ఈ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క జనవరి 2026వ సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం 12 రాశుల్లో కూడా రోజుకి 1 డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో 30 డిగ్రీలు పరిభ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశం జరగంగానే మేష సంక్రమణం అని, వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణం అని, అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయణము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి. అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలుగా 60 ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి. దాంట్లో సూర్యభగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి, ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి దైవత్వం మీద, మన యొక్క ఆచారాల మీద, సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన, వాటి యందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని, దైవారాధనలో ఎన్నో పూజలు మనకి ఆశ్వీజ మాసం అమ్మవారు, కార్తీక మాసం ఈశ్వరారాధన, అలాగే మార్గశిర మాసం, పౌష్యమాసం, ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్య భగవానుడు ఈ యొక్క జనవరి 14వ తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు, అంటే మిథున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ 6 నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన, దేవతారాధనలు వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయము. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు, అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు, ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో. కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా 14వ తారీఖున బుధవారము బహుళ ఏకాదశి రోజున గండయోగములో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో స్వామివారు సూర్యభగవానుడు ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు. ఆయన అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి. సరే, కొన్ని పంచాంగాలలో మనకి రాత్రికాలం 8 గంటకి చెప్పి ఇచ్చారు. సరే, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, దృగ్గణితాలని పూర్వగణితాలని రకరకాల గణితాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం పూట 14వ తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి. అయితే అపరాహ్న సమయం దాటిపోయింది కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి, అనగా తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, వారి యొక్క తాత ముత్తాతలు కావచ్చు, వాళ్ళ ఎందరి యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం కానీ, బ్రాహ్మణులకి విశేషంగా స్వయంపాక దానాలు కానీ, తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారికి మోక్షప్రాప్తి, స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి, వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది, గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు.
తులారాశి వారికి ఈ జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13వ తేదీ వరకు కూడా మకర రాశి చతుర్థ స్థానమైనటువంటి మకర రాశిలో రవి, కుజ, బుధ, శుక్రుడు ఈ 4 గ్రహాల యొక్క చతుర్గ్రహ కూటమి కొంత వీరికి గృహపరమైనటువంటి విషయాలలో అసౌకర్యాన్ని కలుగచేసి అనుకున్నటువంటి అభీష్టాలు నెరవేరక కొంత సౌకర్యాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా కొంతమందికి అయితే కనుక ఏదో వారు చేసేటటువంటి, అంటే సినిమా యాక్టర్స్ కావచ్చు, లేకపోతే క్రీడారంగంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఆ యొక్క పరిధిలో ఉన్నటువంటి ఎవరైనా సరే, అది పెద్ద పోస్ట్ అయినా చిన్న పోస్ట్ అయినా, పనిచేస్తున్నా లైట్ బాయ్ అయినా ఎవరైనా సరే, వారందరికీ కూడా కొంత ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో కొన్ని వెసులుబాట్లు కలుగుతాయి. కొంత ఆర్థికంగా ఎదుగుదల కలుగుతుంది. అవతలవాడు అర్థం చేసుకొని వీరి యొక్క జీతాన్ని పెంచటము, వీరి యొక్క పోస్టును పెంచేటటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది. దానికి కొంతమందికి అయితే కనుక తులారాశి వారికి తండ్రి యొక్క సహాయ సహకారాలతో వీరు చేసేటటువంటి వ్యాపారము, వీరు పెట్టేటటువంటి పెట్టుబడులలో తండ్రి యొక్క తన యొక్క ప్రమేయం ఎక్కువగా ఉంటుంది. తండ్రి యొక్క ప్రమేయం దాని ద్వారా వీరికి చక్కగా అనుకున్న లాభాలు కలగడానికి అవకాశం ఉంటుంది. సపోజు తులారాశి వారు ఒక ఇల్లో ఒక స్థలమో కొనాలి అనుకున్నారు. దానికి వారికి ధనము నిండుగా ఉంటుంది. అకస్మాత్తుగా ఉన్నట్టుండి ఆ గృహ అవసరాల నిమిత్తము కొంత ఖర్చు అయిపోతుంది, కొంత ఇంకా కావాల్సి వస్తుంది. సమయానికి గవర్నమెంట్ త్రూ కావాల్సినటువంటి అనుకూలతలు కలవు. అంటే రుణాలు ఇవ్వటానికి కొంత సమయం కావాలి అనేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ సందర్భంలో తండ్రి గారి యొక్క ఆర్థిక సహకారము కొంత మీకు గృహ కట్టడాలకి కావచ్చు, గృహం కొనటానికి కావచ్చు, ఏదైనా స్థలాన్ని కొనేటటువంటి అవకాశం కావచ్చు, తప్పకుండా మీకు ఆ లాభము కలగటానికి అవకాశం ఉంది. ఎందుకంటే కుజగ్రహము చతుర్థ స్థానంలో ఉచ్చస్థితిని పొంది ఉండటం ద్వారా కొంతమంది కట్టుబడి కట్టినటువంటి ఇళ్ల ద్వారా కూడా బాడుగులు మీకు మంచి లాభాన్ని కలుగజేసే పరిస్థితి కలుగుతుంది. అట్లాగే కొంతమంది వెహికల్స్ కొనేటటువంటి పరిస్థితి కలుగుతుంది. అకస్మాత్తుగా వీరికి ఒక వెహికల్ కొనాలి ఒక ఆలోచన కలుగుతుంది. దానికి కూడా తండ్రి యొక్క సహకారం లభిస్తుంది. అట్లాగే గవర్నమెంట్ త్రూ కొంతమంది చదువుకునేటటువంటి విద్యార్థులకి కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ, వీరి యొక్క ఆరోగ్యరీత్యా కొన్ని సమస్యలు కలిగినప్పటికీ, వీరి మీద అంటే స్త్రీ పురుషులకి విద్యార్థుల్లో స్త్రీ పురుషుల్లో కొంతమంది చిన్న చదువైనా సరే పెద్ద చదువైనా సరే లేనిపోని ఎలిగేషన్స్ వలన విద్యలో కొన్ని ఆటంకాలు, వీరి మీద అపవాదులు అపనిందలు కలిగే అవకాశం ఉంటుంది. బంధువుల యొక్క ఒత్తిడి వీరి మీద ఎక్కువగా ఉంటుంది. అంటే వీరు తప్పు చేసినా చేయకపోయినా ఈ ఎలిగేషన్స్ కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చదువుకునేటటువంటి విద్యార్థులు ఒకరి యందు ఒకరు ఆకర్షితులైనా కూడా ఒక పరిధిలో ఉండి వారు గనక దానిని ముందుకు తీసుకువెళ్ళగలిగితే మీ చదువు దగ్గర మాత్రం ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఉన్నతమైనటువంటి చదువులు చదవాలి అనేటటువంటి సందర్భంలో వీరికి కొంతమందికి అయితే కనుక ఉన్నట్టుండి ఉద్యోగం రావటం, గృహ అవసరాల నిమిత్తము మరి తప్పదు, వీరు ఆ యొక్క ఉద్యోగాన్ని పట్టుకోవటము, ఆ విద్యాభ్యాసానికి కొంత దూరం అయ్యేటటువంటి పరిస్థితి, ఇలాంటివి కూడా కలగటానికి అవకాశాలు ఉంటాయి. వస్తుంది, ఛాన్స్ కంపల్సరీ వస్తుంది, కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థానము వీరికి రెడీ అవుతోంది ఈ శని భగవానుడి యొక్క జనవరి 20 తర్వాత సొంత నక్షత్రంలోకి వచ్చేసరికి. అంటే వీరు చదువుకున్న చదువుకి సరైన చదువు ద్వారా వీరు ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తిని పొంది చక్కగా ఆ ఉన్నత ఉద్యోగం రాగానే వీరు దానికి తగ్గ ఆనందాన్ని పొందే పరిస్థితి కూడా తులారాశి వారికి కలుగుతోంది. అట్లాగే తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొంత వీరి యొక్క అప్రమత్తత వలన కావచ్చు, వీరి యొక్క సహాయ సలహాగా వలన కావచ్చు, తల్లిగారి యొక్క ఆరోగ్యం క్షీణించే పరిస్థితి అయినప్పటికీ కూడా కాస్త వీరి యొక్క పట్టుదల వలన మళ్ళీ అది రికవరీ అయ్యి కొంత ఆరోగ్యము గెటాన్ అవటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఏదైనా సరే భూ సంబంధిత గృహ సంబంధిత విషయాలలో గవర్నమెంట్ పరంగా కొంత వీరు నష్టపోయి అయినా సరే వారు తమ యొక్క ఇంటిని నిలుపుకునే పరిస్థితి, అన్నదమ్ముల మధ్య కుటుంబంలో ఈ గృహ అవసరాల పరంగా కావచ్చు, పిత్రార్జితం వలన కావచ్చు, లేకపోతే బంధువుల యొక్క ఇబ్బందుల వల్ల కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే అన్నదమ్ముల మధ్య అక్కచెల్లెల మధ్య లేనిపోని వరవడి వస్తూ ఉంటుంది. అవన్నీ కొంచెం సమస్యపోయి వీరి యొక్క గృహాలు వీరికి వచ్చేటటువంటి అవకాశము, అక్కడ కొంచెం వాగ్వాదాలు గొడవలు జరిగినప్పటికీ కూడా గృహయోగాలు కలిగేటటువంటి అవకాశము కుజ భగవానుడు ఇస్తున్నాడు. ఏదేమైనప్పటికీ తులారాశి వారికి లాభంలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే భాగ్యంలో ఉన్నటువంటి గురు భగవానుడు చక్కటి సమయానుకూలంగా వీరు చేసేటటువంటి చర్చలు ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపారరీత్యా కావచ్చు, వీరు చేసేటటువంటి చర్యలు చర్చలు అన్నీ అనుకూలంగా సానుకూలంగా ఉండి వీరికి యోగాన్ని కలుగజేసే పరిస్థితులు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ నాలుగో స్థానంలో రవికుజులు ఉండటం అంత మంచిది కాదు కాబట్టి మన శాస్త్రానుసారము రవికుజులకి కాస్త మీరు ఆదిత్య హృదయాన్ని, అట్లాగే కుజుడికి సంబంధించి కుజ మంగళాష్టకాన్ని కానివ్వండి, లేకపోతే అంగారక స్తోత్రాన్ని కానివ్వండి, నిత్యము పారాయణ చేయండి. ఏదైనా ఉంటే కుజుడు మరి నరసింహస్వామికి ప్రీతిగా ఉంటాడు కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క హోమంలో మీరు కూడా తప్పకుండా పాత్రులైతే కనుక మీ యొక్క విద్యకి కానీ గృహ అవసరాల నిమిత్తం మీరు ఏదైనా ఇబ్బందులు పడుతున్నా, భూములు స్థలాలకి సంబంధించి మీరు ఏదైనా కొన్ని కోర్టు వ్యవహారాలు ఇబ్బంది పడుతున్నా, లాయర్ల వలన పీడింపబడుతున్నా ఈ యొక్క హోమం ద్వారా మీరు చక్కటి అనుకూలతలు మంచి లాభాలు పొందేటటువంటి అవకాశం కలుగుతుంది. ఓం శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః.